చికెన్ మసాలా గ్రేవీ ఎలా చేసుకోవాలంటే, పచ్చి కొబ్బరి, టమోటా, కాల్సిన ఆనియన్స్, వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకోవాలా. మళ్ళీ కొత్తిమీర, మీ దగ్గర పుదీనా ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు. మళ్ళీ సాంబార్ పొడి, చిల్లీ పౌడర్ అంటే మిరపొడి, ఇవన్నీ వేసి తగినంత వాటరు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత పోపుకి రెడీ చేసుకోవాలి. కొంచెం ఆయిల్లో వేసేసి ఆనియన్స్, శుంఠి వెల్లుల్లి పేస్టు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత చికెన్ కడుగు పెట్టుకున్న చికెన్ వేసి కొంచెం సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో బాగా కెలిదిప్పుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న మసాలా ఉంటుంది కదా, అది వేసేసి కొంచెం ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసి కొంచెంసేపు ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత మీ దగ్గర చికెన్ మసాలా ఉంటే వేసుకోండి, టేస్ట్ ఇంకా కొంచెము బాగా వస్తుంది. చికెన్ అండ్ మటన్ రెండిటికి వాడవచ్చు ఈ మసాలా. ఈ మసాలా కొంచెం వేసేసి కొంచెంసేపు ఫ్రై చేయాలి. తర్వాత నా దగ్గర ఇది దమ్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ పేస్ట్, ఇవి రెండును బిర్యానీ పేస్ట్లు అన్నమాట. అదిను కొంచెం కొంచెం వేసినాను. వేసేసి తగినంత వాటరు, కొంచెం సాల్ట్ వేసేసి త్రీ విజిల్ పెట్టుకున్నాను. అంతే, చికెన్ సాంబార్ రెడీ. మళ్ళీ ముద్దు ముద్దుకి బాగా వేడెక్కిన నీళ్ళు రైస్ వేసేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఇట్లా మెత్తగా ఉడకాల, అప్పుడే ముద్ద చాలా టేస్టీగా ఉంటుంది. ఉడికిన తర్వాత రాగి పిండి ఆ వాటర్కి తెలుస్తుంది కదా మీకు, ఎంత కావాలో అంత రాగి పిండి వేసుకొని ఏమిట్లో అన్న కలిదిప్పుకొని మీకు తెలుస్తుంది. అప్పుడు ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి బాగా. ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి ఒక ముద్దకు సరిపడంత సంగటి ఎత్తుకొని ముద్ద చేసుకొని హాట్ బాక్స్లోకి వేసుకొని వెళ్ళ. అంతే, వేడి వేడి ముద్దలోకి చికెన్ సాంబార్ వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. మాది రోజు చికెన్ సాంబార్, వేడి వేడి ముద్ద, రైసు అండ్ చపాతీ. ఇది మా ఈరోజు వంటలు అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, అంతే.